నాకు లేదయ్య ఎక్కడ ఆనందం, నీ సన్నిధిలో ఒక క్షణం గడిపిన నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా. ఈ లోకమంతా నేను వెదకిన నాకు లేదయ్య ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను. ఈ లోకమంతా నేను వెదకిన నాకు లేదయ్య ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను.
ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుని నేనైతే నాకై నిరీక్షించే తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుని నేనైతే నాకై నిరీక్షించే తండ్రి నా యేసు. ఈ లోకమంతా నేను వెదకిన నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను. ఈ లోకమంతా నేను వెదకిన నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. ఏ ప్రేమ నీ ప్రేమకు కాదిరాదయ్యా, ఎన్నో ఉన్నా నీతో సరేది కాదయ్యా. ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయ్యా, ఎన్ని ఉన్నా నీతో సరేది కాదయ్యా. నన్ను మరువని ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీదేసయ్యా. నన్ను మరువని ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీదేసయ్యా. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని నిన్న నేడు నిరంతరం మారని దేవా. ఈ లోకమంతా నేను వెదకిన నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను. అందరూ కలిసి పాడు, చప్పట్లు కొడుతూ పాడదాం. ఈ లోకమంతా నేను వెదకిన నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను. కలిసి పాడదాం. ఈ లోకమంతా నేను వెదకిన నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను. ఈ లోకమంతా నేను వెదకిన నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను. నా హృదయం పొంగెను. నా హృదయం పొంగెను. నా హృదయం పొంగెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేతులు పైకి చేద్దాం, హల్లెలూయా. మన చేతులు ఆకాశం వైపు ఉంటే ఎంతగా మనము చేతులు పైకి ఎత్తామో అంతగా దేవుడు మనం దీవిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చక్కని సంగతించిన వారందరికీ ఒకసారి చప్పట్లు కొడుతున్నాం వారిని. మరి మనం ఎంతగానో మరి సహకరించిన బిడ్డలందరినీ దేవుడు దీవించుగాక. అలాగే చక్కని సౌండ్ సిస్టమ్ వారికి కూడా, సురేష్ తమ్ముడు వారికి కూడా దేవుడు దీవెనలు కలుగజేయను గాక. ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంతవరకు చక్కటి పాటలు మనం విన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా పాడినటువంటి గాయకులకు, చక్కటి సంగీతాన్ని అందించినటువంటి మరి కళాకారులందరికీ కూడా ప్రభు పేరట హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదే రీతిగా ఈ రాత్రి అంత చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ జరిగించడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి స్థానిక దైవజనులు సంజయ్ గారిని బట్టి కూడా ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. వారికి, వారి సంఘానికి మా టీం అంతటి తరపున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు నడిపించడానికి మన మధ్యలో అంతర్జాతీయ సువార్త గాయకులు దైవజనులు మరి అనిల్ కుమార్ గారు మన మధ్యలో ఉన్నారు. దైవజనులకి ఈ సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాను. అందరూ చప్పట్లు కొడదాం ఒకసారి.
దేవుని మహాపరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ఒకసారి రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెల్లిందామండి. హల్లెలూయా. మరొకసారి చెప్దామా? హల్లెలూయా. దేవుని మహా ఉచితమైన కృపను బట్టి ఈ రాత్రి మరొకసారి మనమందరం కలిసి ఈ రీతిగా అచ్యుతాపురం జగన్ కాలనీలో ఈ రీతిగా ప్రభుని స్తుతించడానికి దేవుడు మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. ఇంతవరకు పాడిన పాటల ద్వారా చక్కని వాయిద్య సహకారం అందించిన తమ్ముళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? సంతోషంగా. చప్పా ప్లస్ అట్లలో ఉన్నాయి మీ చప్పట్లు, చాలా చప్పగా ఉన్నాయి. సంతోషంగా చప్పట్లు కొడితే ఈ శీతాకాలం శరీరంలో వేడి పుట్టాలంటే ఖచ్చితంగా చప్పట్లు కొట్టాలి. ఏమండి, దేవుని నామానికి మహిమ కలుగుతుంది. మంచిది ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో Sound of Gospel Team, సంగీతానికి రాళ్ళు కరుగుతాయి అనేది ఒక నానుడు ఉంది. ఒక పాట హృదయాన్ని తెప్పరిల్ల చేస్తుంది. ఒక్కొక్క పాట హృదయంతో మాట్లాడుతుంటుంది. ఒక్కొక్క పాట మనసుకి ఉల్లాసాన్ని ఇస్తూ ఉంటుంది. సాధారణంగా ఆటోలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆటో డ్రైవర్ ఓ పాట వేశాడు.